పరిశుద్ధులు జీవముల దేవుడు మన రక్షకులు నేక్రిసి ఘనమైన నామం ఉన్న ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకాన్ని ప్రేమ తాహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవునిలరా అందరు బాగున్నారా హృదయకాలం లేచారా దేవుని యొక్క వాక్యం చని ప్రార్థించుకున్నారా చూడండి ప్రభువు రాక ఉన్నాం భయంకరమైన దినములు ఉన్నాం చూడండి మణిపాల్లో చూడండి ఆ యొక్క పరిస్థితులు చాలా ఘోరం ఉన్నప్పుడే ప్రభుత్వాలు స్పందించడం లేదు కానీ దేవుడు తగిన న్యాయం తీరుస్తా అంటే మన పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి మీకు జ్ఞాపకం చేస్తున్నాం క్రైస్తవుల పట్ల వ్యతిరేకము క్రైస్తవుల పట్ల మరి వారు చూపుతున్న కపట ప్రేమ ఈ విధంగా క్రైస్తవులు అంతం చేయాలని ప్రభుత్వాలు కూడా వ్యతిరేకంగా లేఖనం తెలియజేసిన విధంగా క్రీస్తుకు బిడలను వ్యతిరేక దినాలు ప్రారంభమైపోయింది ఎందుకని ప్రభువురా అక్కడ సమర్పిస్తున్నారు కాబట్టి మనం విశ్వాసాన్ని కలిగి దేవుని యొక్క వాక్యం చదువుకొని విశ్వాసంతో ఆయన నమ్మి గురించి కొనుక్కున్న సందర్భం ప్రభువు ఆమె కోరుచున్నాం ప్రియ సహోదరి సడ ఈ ఉదయ కాల సమయంలో నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత మనందరం కలిసి చదువుకుందాం ఏషా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడు వచ్చిన ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను ఈశ్వరంలోనే మీరు ఆదరింపబడేదేరు ప్రేమైన దేవుని పిల్లరా ఒకరి తల్లి ఆదరించినట్టుగా అంటే ఈ లోకంలో మన జీవితంలో ఆదరణ కరువైంది మనిషి జీవితంలో ఎంతగానో సంపాదిస్తున్నాడు ఉద్యోగాలు చేస్తున్నాడు వ్యాపారాలు చేస్తున్నాడు సేవ పరిచయం చేస్తుంటారు ఈ సమాజంలో ఉన్నతమైన స్థానంలో దేవుడు హెచ్చించినప్పటికీ ఆదరణ అంటే ఈ లోకపరమైన ఆదరణ కరువైంది ఏదో వెలితి మనసులో హృదయములు కలత వేదన భయము ఏమి సంభవిస్తుందో ఎటు వెళ్ళాలో ఏమి చేయాలో అనే ఆలోచన ద్వారా ఆదరింపే వాళ్ళు లేక మనం ఎంతగానో కృంగిపోతుంటాం కానీ ఈ ఉదయ కాలశామని వాగ్దానం చూసిన ప్రియా సహోదరి సౌడ నిన్ను ఆదరించే దేవుడు నీకున్నాడు చూడండి ఈ లోకంలో తల్లి మరిచిన తండ్రి మరిచిన మరవని దేవుడు ఇరువని దేవుడు ఏకైక దేవుడే దేవుడు ప్రభు యేసు క్రీస్తు ప్రభు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఏ పరిస్థితులు ఉన్నా ఈ లోకంలో నువ్వు దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నప్పటికీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు ప్రియాసోదశుడు ప్రేమించడం అప్పుడు నిన్ను ఆదరించాలని ఆశపడుతున్నాడు నేను జీవితం బాగుపరచాలని ఆశపడుతున్నాను ఈ లోకంలో ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మాట్లాడినా మాట్లాడిపోయినా మన జీవితం పతనంపై ఈ లోకానుసారంగా మరి ఈ ఎవరి కాలంలో మనము నడి వయసులో వృద్ధాప్యంలో పిల్లలు పట్టించుకోక మరి మన జీవితం అతలాకుతలం అయిపోయి అయ్యో నా జీవితకాలం ప్రయాస వృధా అయిందని చెప్పేసి నువ్వు కంగారు పడుతున్నావా నువ్వు భయపడిన అవసరం లేదు దేవుని తీరు అంటున్నాడు ఒకరిని తల్లి ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరించలేను ఈశల్యంలోనే మీరు ఆదరింపు అంటే దేవుని యొక్క సన్నిధానంలో మీరు ఆదరిస్తారనమాట ఆదరించే దేవుడు బలపరిచే దేవుడు పోషించే దేవుడు జీవించే దేవుడు ఈ లోకంలో ఈ మాట చెప్పగల దేవుడు ఎవరున్నారండి ఈ లోకంలో సమస్తం కోల్పోయిన ఇదుడు యోగు గారు రండి సమస్తం కోల్పోయినాడు కానీ దేవుడు యోగాన్ని ఆదరించాడు ప్రేమించాడు మళ్ళా స్వస్థత ఇచ్చాడు మళ్ళీ కుటుంబాన్ని ఇచ్చిండు ఆ దేశంలో గనుగా ఇచ్చాడు అంటే కేవలం ఆ దేవునికి కృప ప్రేమ ఎంత ప్రయాస ఏమీ కూడా మిగలేదు ఈ లోకం కూడా మన జీవితంలో కూడా ఈ లోకం సమస్తం అనుకున్నప్పటికీ ఈ లోకం ఏదో కొరత ఏదో మనశ్శాంతి లేకపోవడం సమాధానం లేకపోవడం నెమ్మది కొను ఒక కుటుంబ పోరాటాలు ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు మానసిక ఒత్తిడి అనారోగ్య సమస్యలు ఈ విధంగా ఆదరణ లేక నెమ్మది లేక సమాధానం లేక అనేక విషయాలు మనం కృంగిపోతున్నాం కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు నేను నిన్ను ఆదరిస్తాను నేను నిన్ను ప్రేమిస్తున్నాను నీ కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బంది నేను విడిపించి విమోచిస్తాను వాగ్దానం చేస్తున్నాను ప్రయాసిస్తాను మీరు ఆదరించే వాళ్ళ దానికే దేవుని పిలుస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో నేను ఆదరించి ప్రేమించి నీ బలహీనత నుంచి ఆయన నీ యొక్క ప్రతి బలహీనత ఎరిగిన దేవుడు నీ కష్టం మేరిన దేవుడు నీ దుఃఖం మేరిన దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ ఉన్నా ఏ భయభ్రాతులు గురొచ్చినా దేవుడిని ఆదరిస్తాడు అది ఎటువంటి కఠిక స్థితిలో అయినా నుంచి విడిపించి విమోచించి ఆదరించి నేను దీవించి ఆచరించే దేవుడే నేనా దేవుడు ప్రవేణ ఏసు క్రీస్తు ప్రభా ప్రియా సహోత్సవరా కాబట్టి ధైర్యం కలిగి మీరు దేవుని యొక్క సన్నిధానం ఆదరిస్తాడు ఆయన ఈర్షురాములు ఆదరించబడంటే ఆయన రెక్కల జాన కాపాడుతారు భద్రపరుస్తారు కానీ ఏ విషయం కృంగిపోకుండా ప్రస్తుత కాల దృష్టి అలా ఒక నిరీక్షణ కానీ విశ్వాసంతో దేవుని యొక్క వాగ్దానం కనిపెట్టుకొని మనం జీవించేలా ఖచ్చితంగా దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తారు ప్రియ సహోదరుడు కాబట్టి ధైర్యం కలుగునీ విశ్వాసం కలిగి దేవుని యొక్క వాగ్దానం మరలా మళ్ళీ చూడండి ప్రార్థన చేయండి ఖచ్చితంగా నీకు దేవుడు విడుదల విమోచన ఆదరణ కలుగజేస్తున్నారు ఇదే కావాలని గొప్ప వాగ్దానం నుంచి దేవుని ట్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ దురాజ్యోగుల దేవ మహోన్నతలు ఈ ఉదయ ప్రభావ మమ్మల్ని ప్రేమించిన అద్భుత వాగ్దానం బట్టి వందవ నిజమే తన ఈ లోకము ఆదరించేవారు లేక అయ్య మారి నెమ్మది లేక సమాధానం కుటుంబ పోరాటాలు ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు అనారోగ్య సమస్యలు ఈ శత్రు శత్రుభయాలు శత్రు పోరాటాలు అనేక సార్తంగిపోయా కానీ రోజు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం నీకు పొందాను ప్రభావ ఈ లోకంలో తండ్రి తల్లి మర్చిన తండ్రి మర్చిన బంధువులు మర్చిన స్నేహితులు మర్చిన ఎవరు మర్చిన ప్రభావిని మరువని దేవుడు విడవని దేవుడు కాబట్టి మా పాటల్ని కృప చూపించి ఒక తల్లిని ఆదరించి మమ్మల్ని ఆదరించిన విధానం బట్టి నీకు ప్రభావ మా ప్రియ పిల్లి వాగ్దానం చూస్తున్నా వారు ఏ విషయం మొరపెడుతున్నారు ఏ కష్టంలో మొరపెడుతున్నారు ఈ లోకంలో లేక నెమ్మది లేక సమాధానం లేక అలాడిపోతూ నీకు ప్రార్థించు ప్రాప్త జీవితం గొప్ప కారణం వాళ్ళు ఆదరించండి ఆయన వాళ్ళ కష్టంలో ఇబ్బందులు తొలగించండి ఆర్థిక ద్వారా అప్పులను భయం షాపు నుంచి విమోచన విమోచన చేస్తూ బలహీన బలపర్చండి అయ్యా అయ్యా తల్లిదండ్రులున్నపడిపోయినా కుమార్ కుమార్ వదిలిపెట్టి వాళ్ళు ఒంటరి స్థితిలో ఉన్నారే ప్రభావం ఆదరించండి అయ్యా వారిని ఆదరించే వాళ్ళకి నెమ్మది సమాధానం దయచేమని ప్రార్థిస్తున్నాం ప్రభావ వివాహం కార్పులు మంచి సూటబుల్ మంచి అయ్యే మరి ఉన్నతమైన మరి సంబంధాలు వచ్చి మహిమకర వివాహం జరిపించమని ప్రభావ ఉద్యమం లేక బాధపడుతూ మరి అనేక ఇబ్బందులు సూటబుల్ జాబ్స్ దయచేమని ప్రార్థన చేసిన పవ రక్షణ లేకుండా రక్షణ దయచని బలహీన బలపచ్చిన కురిగిన వాళ్ళు ఎవరైతే పవ ఎవరైతే ఆత్మీక పరిపాలన తీరి వాళ్ళు లేవనైతే మనం ప్రార్థిస్తవా గర్భులకు మంచి ఆరోగ్యం తెచ్చి సుఖం ప్రశాంతం దానిని గర్భం లేక బాబా గర్భం తిరుగుబడి నాకు చేస్తున్నా పవ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రమ్ లో వాళ్ళు చూసిన ప్రతి వీళ్ళు పరిశుధాత్మకాలను జరిపించి ఈ యొక్క వాగ్దానం చూసిన వాళ్ళు ప్రియవర ప్రతి ఒక్కరి జీవితం నేర్చు మహిం పొందుకోమని ఏ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ప్రేమైన దేవుడిలా ఈ యొక్క వాగ్దానం ఎంతగా ఆదరించినాదని మీకు నెమ్మది సమాధానం పొందుకుని నమ్ముతున్నాను ఈ యొక్క వాగ్దానం దేవుడు మనం ప్రేరేపించేది మీరు మంచి మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి మీద ప్రార్థించడం సిద్ధంగా ఉన్నాము అదేవిధంగా ఈ కడవర్ మించి ఈ రోజు దీని వాళ్ళకి అనేక పది మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి తద్వారా దేవుడి స్వార్థ మీకు అందపరచు మీ అనేకలు చేరులని దేవుడికి మరి మనసు కలగజేస్తారు అదేవిధంగా ఈ యొక్క ఉదయకాల ఈ ఇవాళ చేసిన బిడ్లకు సఫర్ కుటుంబాలకు మిమ్ముని మీ కుటుంబాల దేవుడు దీవించి ఆశ్రించిన మిత్ర నామమున శుభాభివందనములు గాడ్ బ్లెస్సింగ్